మామా నమస్తే మామా, బాగున్నా మామా?
నమస్తే నమస్తే అల్లుడు, బాగుండా? ఎక్కడి నుంచి వస్తే?
అదే ఇంటి నుంచి వస్తున్నా. అదే నువ్వు ఇక్కడ ఉండవని చెప్తే ఇటుకే వస్తున్నా నీ దగ్గరకే.
నేను తినామని ఉంటా కదా.
అదే కదా అందుకోసం వస్తే ఏం లేదు, చిన్న విషయము, చిన్నదే పెద్దదే అనుకో.
చిన్న విషయమా? ఏంది?
ఆడ బైక్ అమ్మకానికి వచ్చింది.
ఓ అదే, నేనేదో మళ్ళీ కొంప ముందు వచ్చినా చిన్న విషయం.
అదే అదే. ఏ లేదులే లేదులే.
నేను నమ్మనిక లేదయ్యో, నేను నమ్మ ఇప్పుడే ముగ్గురిని చేసుకోవడం, నేను నమ్మనిక.
అయ్యో దేవుడా, అయ్యో మామ, అయ్యో దేవుడా.
చెప్పు,
అదే మరి అమ్మకానికి వచ్చింది.
ఏ ఊరు?
ఎవరో పేరేం తెలియదు, ఆడ ఉన్నాడంట, పోదాంపా పోయి.
ఎవరు నమ్ముతున్నారు?
ఎవరో అమ్మకానికి పెట్టినాడంట మరి.
ఎవరిని?
బైక్ బైక్ బైకు
బైకా? ఓరని అట్ట చెప్పు,
బుర్ర బుర్ర.
అట్ట చెప్పు. ఇప్పుడే ముగ్గురు ఉండరు, మళ్ళీ ఒక ఆయన అమ్మ
ఏ కాదు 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 కాదు, లేదు లేదు, బండి అమ్మకానికి పెట్టినాడంట.
అట చెప్పాలుడు, నేరుగా చెప్పు. బండి అమ్మ నాలుగు పెట్టినాడా? మోడల్ తెలుసా ఏమన్నా?
తెలియదు తెలియదు, మనం పోతే తెలియదు అది.
కొత్త బండా పాత బండా?
ఇప్పుడు నువ్వు అన్ని బైక్ విషయాలన్నీ తెలుసు కాబట్టి, పెద్దవాడో కాబట్టి నువ్వు నా వెంట వస్తే వచ్చి ఆడ అందరూ మాట్లాడదాం.
ఓకే సరే సరే అల్లుడు, అదింత మాత్రం చూద్దాంలే, పోదాంలే.
దా రా పోందా రా.
ఇప్పుడే పోవాలంటావా?
ఆ పిల్లవాళ్ళ వాడు రెడీగా ఉన్నాడంట.
ఆడ ఉన్నాడంటున్నా వాడు, ఇబ్బంది ఏమి లేదంట కదా.
ఉన్నాడు ఉన్నాడు. ఏ ఏం ఇబ్బంది లేదులే, ఆడ పోయి చూద్దాము ఓసారి, ఓ ట్రైల్ వేద్దాము.
సరేలే అల్లుడు పోదాం. సరే సరే పోదాం రా.
దా నువ్వేనా బా?
నేనే ఓఎల్ఎక్స్లో పెట్టినది బండి.
అదే ఓలెక్సలు చూస్తే నువ్వు బండి పెట్టినావని బైకు, అదే ఓలెక్సలు చూసి వచ్చేస్తున్నాము.
ఇదే నేనే నేనే ఇదే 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 ఇదే
ఇదే నా బండి అడిగితే అవి ఏ మోడల్ ఇది?
two thousand twenty five twenty two thousand five five five
Two thousand five, రెండు వేల ఐదవ సంవత్సరం, అంటే ఇరవై ఏళ్ళు అవుతుంది ఇప్పటికి. ఎట్లా ఇంజన్ బాగుందా?
అంతా బాగా ఓకే,
తర్వాత టైర్లు, గేర్లు
అంతా ఓకే.
అంతా ఓకే కదా?
కాదబ్బా, ఎంత చెప్పినావు?
చూడండి ఫస్ట్ బండి చూడండి.
సరే అంతే. ఏమి ఎక్కడ పోయా నీవి?
చూసినానులే, ఎంత చెప్పినావు?
ఇరవై వేలు చెప్పినా నా రేటు, మీరు అడగండి.
అది కాదు, ఇవాళ ఏం కనబడుతున్నావు, ఎక్కడ పెట్టినావు ఇవి?
అన్నీ తీసి సంచిలో పెట్టినా.
సంచిలో పెట్టినావా? మరి ఎట్లా బైక్ నడుస్తుందా?
అరే రన్నింగ్ ట్రైల్ ఇస్తారా?
కాదయ్యా, నువ్వు బండి అమ్మేతోడు అంత సీరియస్ అయితే ఎట్లయ్యా?
ఏం సరేగా, మీరు ఏదో సోది సోది పెట్టినారు.
సోది ఏమి కాదయ్యా, మేము రేటే కదా అడిగింది.
అడగండి, ఇరవై వేలు పెట్టినా నా రేటు.
కొనే కొనేవాడు ఎప్పటికైనా కూడా అన్ని చూసుకునే కొనాలని అనుకుంటారు.
అవు చూసుకోవాలి, ఈయన పెట్టారు.
మళ్ళీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చెప్తే ఎట్టయ్యా? నువ్వు ఇది అది అట్లండ ఇట్లుంది, ఇది ఉంది, అది ఉంది.
ఇది సీట్ కవర్ నాకు తెలిసింది.
ఇది చూడు ఎంత బాగుంది, సీట్ కవర్ చూడు ఎంత అందంగా ఉంది.
చినిగింది అంతే, చినిగింది అంతే.
నమస్తేనా.
నమస్కారం. సో అన్న కూడా వచ్చా.
ఫోన్ చేసింటిగా పొద్దున,
నువ్వు చేసావు ఇప్పుడు వస్తుంది
ఏ వీళ్ళు ఎవరు బండి తీసుకొని వచ్చినారా
ఈయనెవరు?
ఆ బండి తీసుకుని
అన్నా? నేను ఏం చెప్పినా రాత్రి, నేను తీసుకుంటా అన్నా, నువ్వు వేరే వాళ్ళకి ఎందుకు అమ్ముతున్నావు?
అన్నావు. ఇంకా నువ్వు రాలే, పొద్దున్న నుంచి చూస్తున్నా నీకు,
వచ్చినాను కదా ఇప్పుడు
ఈయనెవరు?
ఇప్పుడు వచ్చినావు. వీణ కూడా నీకు వచ్చినాడు.
బండి. ఇది ఇంజన్ చాలా పవర్ఫుల్ అని కొనకి వచ్చినా, నా మెకానిక్ కూడా చూపించినా నేను.
పవర్ఫుల్ అంటే
పవర్ఫుల్ ఇంకా అనుకోండి పవర్ఫుల్
ఇంజన్ బాగుంది.
ఎట్లా పవర్ఫుల్
అట్లా ఇంకా ఒకసారి పెట్రోల్ వేపిస్తే నెల అంతా నెల.
ఏంటి? నెల రోజులా
అవునా, ఏమనుకున్నావు బండి ఇది చూసేటట్లుంది ఇది,
ఏడు రోజులు పెట్రోల్
ఇలాంటి కొరతలకు
అవసరం లేదు ఇంకా మైలేజ్ ఎట్లా ఇస్తుంది,
కాదు,
అటు దొప్పుకొని వాళ్ళ
ఎట్లా పోవచ్చు ఇంకా.
బండి భూతమా?
భూతం దయ్యం అన్న ఇది దయ్యము.
బా
ఒక్కసారి పెట్రోల్ వేపిస్తే కోరుతుంటే సీట్లు సీట్లు చినిగినాయి చూడు.
ఓసిన ఇది.
ఆమలే నెలంతా కొట్ట కొట్టి కొట్టి కొట్టి
కట్టితో కొట్టినావా?
లేదు కాలితో కొట్టపోయింది.
లేదు రన్నింగ్
ఓ
భాషాబాయ్ చూడు, ఆ మనిషి చూడు, బాగా చూడండి, బండి నడిపింది ఇతనే కదా.
అవు
ఎంటకలు కూడా చూడు ఎట్లా పోయినారు.
సో దాని
అవు
మరి ఎంత స్పీడ్ అన్న బండి కాదనా?
ఆ ప్రెషర్కి వెళ్ళిపోయినాయి.
ప్రెషర్కే పోయినాయి.
ప్రెషర్కి పోయినాయి.
కాదు మళ్ళీ చెప్పు మళ్ళీ రేటు.
ఇరవై వేలు చెప్పిన ఇంకా మీ ఇష్టం
ఏ రేటు చెప్పు.
కాదన్నా, మీరు ఇది తీసుకునేకి వచ్చినారా?
అవు అవు
ఏం చేయాలండి మీరు?
తీసుకున్నావానే కదా.
దీన్నా
నడిపాక లేకపోతే ఎక్కడ?
కాదు లవర్లు తోలుకొనికే ఏంది చెప్తావబ్బా?
కాదప్పా, నీ నీ ఇష్టము కాదు.
పిల్లలు ఈ ఏజ్ లోన సన్న పిల్లలు ఇంటికాడరు స్కూల్ కిడ్స్ నీక దానికి దీనికి బండి కావాలని లేదులే.
ఏ ఆ మనిషి ఏం రాయితో కొడతాడేం కదా?
మళ్ళీ నువ్వు అడిగేది ఎట్టుంది?
లేస్తే
కాదు, మీరు నడుపుకురానికే ఇది బండి?
అవు
నో, ఏం చెప్పలేదా నువ్వు వీళ్ళకి?
ఏం బా
చెప్పిన.
గుజరీకేసేకప్పా నేను మాట్లాడింది ఇది. మళ్ళీ ఈ మనిషి చూస్తే లవర్ వేసుకోపోవచ్చులే అంటే బాగా, నువ్వు చూస్తే ఏదో రాయి తీసుకుని పైకి వస్తున్నావు. ఈ గుజరి బండి ఇది గుజరికేసేకి
ఎంత మామా ఎంత పనే కాదు ఇట్లా అంత బొక్క బోర్ల పడి
నువ్వు అన్ని ఇట్లా తప్పులే చేస్తావు అల్లుడు.
కాదనా? ఏమి వాళ్ళకి అమ్మే పోతున్నారు వాళ్ళు.
సరే గుజరికైనా కానీ సరేలే, ఎంత?
మామూలు వ్యాపారము.
ఏ నేను మాట్లాడినానన్నా
మాట్లాడినావా? ఏ మామ ఇంకా వద్దులే కడితే
కాదు, మీకు ఎందుకు ఇది వాడుకునేకా?
సరే
లేదులే.
లే, ఇప్పుడు మేము కూడా గుజరికేస్తాం. ఒకవేళ
గుజరికి లేదు, ఒక్కరే వేసేది
ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత ఇంక మేము తీసుకోము కదా గుజురు కంటే
కాదు. దాంట్లో డీటెయిల్గా ఇచ్చినాడు కదా, ఈ బండి గుజరికి అమ్మబడును.
ఓలెక్స్ లో
ఆ మళ్ళీ
అమ్మ బడును అన్నాడు కానీ ఆ గుజిరేం లేదు అలా చూడు
లేదు లేదు కొంచెం వీక్లే ఇంగ్లీష్లో
కింద కింద లేదు.
చూడు.
ఓహో ఓహో
టైటిల్ ఇచ్చే దాంట్లో వీక్ ఉంటాడు.
ఆ
అట్లా కాదు భయ్, భాష భయ్, ఇప్పుడు ఏం లేదు, టైర్లు బాగున్నాయి కదా.
టైర్లు బాగున్నాయి, సీట్లు బాగా సీట్లు
సరేలేబ్బా, మీరు తీసుకోండి, మేము
లే ఉందన్నా మీతో
చింగింది అంతే.
మాట్లాడుకోండి, మేము పోతాం.
పంచాయతీ ఉంది కొంచెము.
మాతో ఇంకేం పంచాయతీ పెడతావు నువ్వు?
కాదన్నా ఏం లేదు, నేను తీసుకొని పోతాను బండి, మీరు నీకు మీకు నేను రిపేర్ చేసి మళ్ళీ అమ్ముతా, మీరు తీసుకుంటారా?
మరి అప్పుడు ఎంత చెప్తావు?
అప్పుడు తీసుకోండి.
కాదన్నా బండి అయితే ఇంజన్ సూపర్ అన్నా, నేను నిజం చెప్తున్నా.
ఊగే ఈ చినిగినాయి అంతే.
సీట్లు గీట్లు అన్నీ తీసేసి గుజరికేసేసి కొత్త వేసేస్తా, బ్రహ్మాండం ఉంటుంది బండి.
సరే చేపించేసేయాలి మరి ఎడదా చేపించి చేపి
సరేలే, నువ్వు చేపి చేపించిన తర్వాత మాట్లాడతాం.
ఫోన్ నెంబర్ ఇచ్చిపోండి,
రాసుకోండి.
రాసుకో.
Nine eight four eight zero.
టైప్ చేసుకో. మళ్ళీ ఆడికి లేనా ఇంకా ఆడ అమ్మే దగ్గర సెకండ్ హ్యాండ్లో పెట్టేస్తాలే, కానీ అప్పుడు వచ్చి చూడండి ఆడ బస్ స్టాండ్ దగ్గర.
సరే సరే సరే. బస్ స్టాండ్ దగ్గర కొత్త బస్ స్టాండ్కి ఎదురు ఉందిలే లోపలికి.
ఆ పని చేద్దాంలే. నెంబర్ చెప్పబ్బా,
రాసుకున్నావా?
Nine eight four eight zero zero four two four seven.
వేసుకో. అది చూడనా,
సరేనా?
ఏ ఏం పేరన్నా? ఏం
సోమలింగంలే.
ఆయన మా పేరు కూడా తెలుసుకున్నాడు చూడు.
సోమలింగం కాదనా, ఏం లేదు.
సోమలింగం. సరేనా?
ఇప్పుడు పరిస్థితి ఏమంటే గిన ఈ మనిషిది బండి రన్నింగ్లో ఉంది. ఏమంటే చిన్న చిన్నవి చేపించుకుంటే బాగానే ఉంటుంది. కానీ నేను నేను గుజిరివాడిని కాబట్టి అన్నా బండి మీకు కొనాలనిపిస్తుందా గుజిరికి వేయాలనిపిస్తుందా మీరే చెప్పండి.
చూడబా, ఇప్పుడు చూస్తే కానీ గుజ్జరికే వేయాలనిపిస్తుంది.
కరెక్ట్ కదన్నా?
అవు
మళ్ళీ దాన్ని మీరు దెబ్బ తినకూడదని నేను వచ్చిన చెప్పేకి.
సరే, ఇప్పుడు బైక్లో వచ్చేసి మెయిన్ పార్ట్ వచ్చేసి ఇంజన్. ఇంజన్ బాగుంటే ఏం ప్రాబ్లం ఉండదు, మిగతా ఉంటే చిన్న చిన్న చేయించుకోవచ్చు
అట్లా అనమాట చేసుకోవచ్చు అన్న. అంటే ఏంది పనికిరాదన్నా, ఎందుకు మళ్ళీ మోసం చేయకూడదు కదా.
కదా.
ఈ మనిషికి తెలియదు, ఈ మనిషికి
బోలెక్స్లు అట్లా పెట్టినావు కదా నువ్వు,
సరే సరేలే, నువ్వు రిపేర్ చేయించినా ఓరు చెప్పు, ఓరు చెప్పొద్దు.
తెలియదు. ఫోన్ చేస్తాను నాన్న నీకు. ఎవరు చెప్తాను నేను?
మా ఇల్లుడు చాలా ఆశపడినాడు.
లేదు లేదు అన్న, నీకు నచ్చిందా ఈ బండి?
ఏ బాగుంది.
ఇలా నొచ్చింది నొచ్చింది లే నొచ్చింది.
నొప్పైందా? నొచ్చిందా?
కాదు, కొత్త పెళ్ళైంది,
ఏ ఈ వయసులో ఆ నేల లెక్క ఏం ఊపుతున్నాడా మనిషి?
అందుకని
మరి కొత్త పెళ్ళి అయింది కదా,
ఆమెని ఎక్కించుకొని దింపనీక తిప్పనీక.
కాదన్నా, కొత్త బండి గుజరీ బండి ఎందుకనా?
నువ్వు రిపేర్ చేపిస్తావు కదా,
నేను ఎప్పుడు చేపిస్తా, మనిషి తట్టుకోవాలి కదా ఎంతసేపు.
ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను.
ఏంది నవ్వుతున్నాడు ఈ మనిషి?
ఇది మూడో పెళ్ళయ్యా నాకు.
కట్టుకోలే
మూడోదే ఏమన్నా నువ్వు మనిషివా?
ఆ
ఏమన్నా నువ్వు
మంచిని గట్టిగా ఉండే కాబట్టి మూడో పెళ్లి చేసుకున్నా.
మూడో పెళ్ళి
కాదు, బోర్ బాగా పని చేస్తుంది అట్లయితే నీది
మదర్ బోర్డు అన్ని పని చేస్తుంది,
మనం చేయించినామంటే మన
మదర్ బోర్డ్తో సహా
అన్ని పని చేస్తుంది.
చేయించినామంటే బోరు
వైరస్ ఏం లేదు.
లేదు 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 లేదు,
లేదు, బోరు చేయించినామంటే
ఏమన్నా ఏం
ఇప్పుడు అరవైలో ఇరవై చేసినావు
ఏ
సింగపూర్ లోన వెళ్ళి తీసుకెళ్ళి బోరు చేయించుకుని వచ్చిన
అక్కడ చైనా చైనాది
అట్లా
మళ్ళా బాబా చేసి
బాగా పని చేస్తుంది. కానీ బాగా పని చేస్తుంటా కాదు, అప్పుడప్పుడు మళ్ళీ స్టాప్ అయితే చూడ, కొంచెం జాగ్రత్త.
చంపేసి కదా,
ఇండియావే వాడాలా
లే, అవి ఇంటివే వాడమన్నాడు.
అవి.
అవన్నీ ఇంటివే వాడమన్నాడు,
ఏం పర్లేదు, బాగుండా.
చంపేసి కదా, ఎంత పోతుంది
సరే సరేలేనా, నీకు ఇస్తాలే.
సరే మరి అడిగితే
మర్చిపోదు.
మర్చిపోతానా నువ్వు? అన్నా నువ్వు మర్చిపోతాను.
నువ్వు
పోయిరానా?
వాయబ్బా ఏం ఇట్లున్నాడు ఈ మనిషి.
చూడు, మా ఇల్లు తెలుకుని నా ఫోన్ నెంబర్ పెట్టుకో.
లే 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 నీదే కదా ఇప్పించింది అన్న.
లే
ఒకసారి స్కూటీ తీసుకుపోతుంది కదనా.
అదే
అన్నా నీ పేరు ఎట్లా గుర్తుపట్టానన్నా నేను?
సరే సరే
సోమలింగము రామలింగం
మళ్ళా లే
రామలింగమా?
బాగుంది పేర్లు కూడా.
ఇప్పుడు అది ఇస్తే నువ్వు ఇది ఇస్తే మొదలు ఫ్లైట్లో పోయినాడు మా ఇల్లుడు చైనాకి బోర్ చేయించుకనికా.
ఈ మనిషి వాయబ్బ ఏమన్నా బోర్డు చేపించుకునేకా?
ఇప్పుడు బండి మీదనే పోతానంటే
అట్లా.
బా ఏమైడానా ఇది?
బండి మీదనే పోతాడు.
లే నాకు ఫోన్ నాకు ఫోన్ వస్తుంది మామా,
ఎక్కడ చైనా నుంచా? మాట్లాడు మాట్లాడు.
మాట్లాడతా నేను మాట్లాడతా.
ఏం పా వ్యాపారం ఓకే కదా అన్న? నువ్వు పోయినా నేను మాట్లాడి పంపిస్తా.
సరే ఓకే.
ఏవా నీ కర్మ కదా.
కాదు కాదు వాళ్ళతో ఇడిచిపెట్టు. నీకేమి వ్యాపారం జరిగింది? ఇరవై వేలు ఇరవై వేలు నేను ఇస్తా నీకెందుకు?
సరే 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 సరేలేమ్మా.
యా పని చేసి పెట్టదు ఇది బండి.
అదే బాగుంది బాగుంది.
బాగుంది కదా, ఏం గుజరీకి ఇస్తాం అనుకుంటే రిపేర్ చేపిస్తాలే.
రిపేర్ అయితే ఇప్పుడే బ్రహ్మాండంగా ఉంది.
సరేలే నువ్వు పో, ఆ గుజరికి అట్లే దొప్పుకొని పో. మళ్ళీ ఆడను ఊడిపోయిన సంచిలో వేసుకుంటుండు ఊడిపోయినటువంటి.
సరే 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 సరే.
నేను పోయేస్తా.
అమ్మ ఇప్పుడు దుఃఖని పోవాలా? వాడు ఎవరో ఏదోలే, మొత్తానికి ఇరవై వేలు వచ్చా. ఆడ పోయి అమ్మితే ఐదు వేలు కూడా రాదు.
పోతుంది ఊరికే.